హలో వ్యూవర్స్, యముడు మానవుణ్ణి హెచ్చరిస్తాడా అంటే అది నిజమే అనాలి. మానవుడి ఆయుష్ ఎంతవరకు ఉందని మనకు ముందే తెలియజేస్తాడంటే అవునండి, అది నిజం. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. First of all welcome back to my channel. I'm come back to another video. Okay, ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Sorry for background noise video. Yamadharmaraju మానవులకి అనేక విధాలుగా సంకేతాలు ఇస్తాడండి. అది ముందుగా తల వెంట్రుకలను రాలే చేస్తాడు. అంటే వృద్ధాప్యంలో తల వెంట్రుకలు రాలిపోతాయి, తెల్లగా మారుతుంది. అదే మృత్యుదేవత కదలిక అన్నమాట. ఆపై పళ్ళు ఒక్కొక్కటి ఊడిపోయేలా చేస్తాడు. ఆ తర్వాత కనులకు దృష్టిని తగ్గిస్తాడు, చూపు తగ్గిస్తాడు, పళ్ళు ఊడిపోయేలా చేస్తాడు. తదుపరి కాళ్ళు చేతులు వణికేలా చేస్తాడు. అదే ఆయన చివరి హెచ్చరిక. జుట్టు రాలటం ప్రారంభం కాగానే భగవంతుణ్ణి ఆరాధించమని పూర్తికాల నియమ నిష్టలతో ఉండి ఆయుష్ను పెంచుకోమని ఆయన మనకు ముందుగానే చెప్తాడండి. అవును, మీరు ఇది కూడా అనొచ్చు, మరి చిన్నపిల్లలు, పెద్దలు, టీనేజర్స్ కూడా చనిపోతారంటే అవును, అది వాళ్ళ పూర్వకర్మ ప్రకారంగా జరుగుతుంది. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా చనిపోవాలో ముందే రాసిపెట్టుంది. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎలా పుట్టాలో ముందే రాసిపెట్టి ఉంటుంది. కాబట్టి ఇహం నందు చేయాల్సిన సమస్త విధులు సుఖాలు పొందమని యమధర్మరాజు తన సంకేతాల ద్వారా తె తెలియజెప్తాడనమాట. ఈ తన ఆయుష్ను పెంచుకోమని మనం మనకి ముందుగానే చెప్తాడు. ఎలా అంటే భగవంతుడి జపం చెయ్యాలి, అప్పుడు మన పూర్తిగా మనసు నిర్మలంగా ఉంచుకోవాలి అని మనకి కొన్ని పురాతన గ్రంథాలు కూడా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.